మిత్రులందరికీ నమస్కారం. రాబోయే రోజుల్లో మీకు వచ్చే పెన్షన్ ఇంతే, అధిక పెన్షన్పై ముఖ్య ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో అయితే చేస్తున్నాము. అయితే పెన్షనర్లకు శుభవార్త. ప్రతి ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా వారి జీవితం సాఫీగా సాగేందుకు ముందుగానే ఒక ప్లాన్ వేసుకుంటారు. ప్రైవేట్ రంగంలో పనిచేసే ఉద్యోగులు ఈపీఎఫ్ నుంచి పెన్షన్ పొందుతారు. ప్రతి నెల ఉద్యోగుల ఖాతాల నుంచి కొంత మొత్తాన్ని అయితే జమ చేస్తారు. కంపెనీ నుంచి అదే మొత్తాన్ని ఈపీఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. పదవీ విరమణ తర్వాత ఈపీఎఫ్ సభ్యులు ఎంత పెన్షన్ పొందుతారో ఉదాహరణలతో వివరంగా చూద్దాం. మీకు 25 ఏళ్ళు, మీ ప్రాథమిక జీతం 20,000 ఉంటే 20,000 ఇంటూ 12% అంటే 2,400 ప్రతి నెల ఈపీఎఫ్ ఖాతాలో జమ అవుతుంది. కంపెనీ కాంట్రిబ్యూషన్ 20,000 ఇంటూ 12% అంటే 2,400. ఇందులో ఈపీఎస్ 15,000 ఇంటూ 8.33% అంటే 1,250. ఈపీఎస్ గరిష్టంగా 15,000పై లెక్కిస్తారు. 2,400 మైనస్ 1,250 అయితే 1,150 ఈపీఎఫ్లో జమ అవుతుంది. ఈపీఎఫ్లో మొత్తం 2,400 ప్లస్ 1,150 నెలకు 3,550 జమ చేస్తారు ఉద్యోగి అండ్ కంపెనీ. ఈపీఎస్లో నెలకు 1,250 జమ చేస్తారు. అయితే 35 ఏళ్ల తర్వాత అంటే ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత ప్రతి నెల 3,550 లెక్కిస్తే అది ఏడాదికి అది 42,600 అవుతుంది. మీరు 35 ఏళ్ల పాటు ప్రతి ఏడాది 8.25% వడ్డీతో 42,600 లెక్కిస్తే అది 68.9 లక్షలు అవుతుంది. మీ డబ్బు ప్రతి సంవత్సరం పెరుగుతుంది. మొదటి సంవత్సరం 8.25% వడ్డీ లభిస్తుంది. మరుసటి ఏడాది మీకు వడ్డీతో పాటు మునుపటి డబ్బు కూడా లభిస్తుంది. మీరు ఇలా లెక్కిస్తే 35 ఏళ్ల సర్వీస్లో ఆ మొత్తం 68.9 లక్షలు చేరుకుంటుంది. ప్రతి నెల 1,250 ఈపీఎస్లో జమ అవుతుంది. రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ అవుతుంది. మరి పెన్షన్ ఎట్లా అంటే సర్వీస్ సంవత్సరాలు ఇంటూ సగటు జీతం డివైడెడ్ బై 70 అంటే 15,000గా లెక్కిస్తే పెన్షన్ 35 ఇంటూ 15,000 డివైడెడ్ బై 70 ఈక్వల్ టు 5,25,000 divided by 70 అంటే నెలకు 7,500 అనమాట. ఈపీఎఫ్ నుండి 68.9 లక్షలు, ఈపీఎస్ నుంచి నెలకు 7,500.
మొత్తం పెన్షన్ ఒకేసారి తీసుకోలేరు. మీరు రిటైర్మెంట్ తర్వాత 20 ఏళ్ళు అంటే 60 ఏళ్ళు 80 సంవత్సరాల మధ్య ఉంటే 7,500 ఇంటూ 12 ఇంటూ 20 అంటే 18 లక్షల పెన్షన్గా అందుకుంటారు. అప్పుడు మొత్తం ప్రయోజనం 68.9, 68.9 lakhs plus 18 lakhs అంటే మొత్తం 86.9 lakhs. కానీ ఇది కేవలం ఒక అంచనా మాత్రమే. మీరు ఎక్కువ కాలం జీవిస్తే మీకు ఎక్కువ పెన్షన్ లభిస్తుంది. జీతం పెరగడం, ఈపీఎఫ్, ఈపీఎస్ ఖాతాలో జమ అయ్యే మొత్తం కూడా పెరుగుతుంది. అప్పుడు ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత పొందే మొత్తం కూడా భారీగా పెరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe. Thanks for watching.